సామ్రాజ్యవాదానికి, భూస్వామ్య పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా సిపిఐ పోరాడుతోందని ఆ పార్టీ జాతీయ సమితి సభ్యుడు మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి అన్నారు. వంద సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలకు నాయకత్వం వహించిన సుదీర్ఘ పోరాట చరిత్ర కలిగిన పార్టీ సిపిఐ అని అన్నారు. బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని మగ్దుం భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఐ వంద వసంతాల బహిరంగ సభ కరపత్రంను విడుదల చేశారు. ఈ సందర్భంగా వెంకటరెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్లో భారత కమ్యూనిస్టు పార్టీగా ఆవిర్భవించి దేశంలో కష్టజీవుల పక్షాన పోరాడుతుందని అన్నారు. కార్మిక, రైతాంగ, మహిళా, విద్యార్థి, యువజన హక్కుల కోసం నిరంతరం పోరాటాలు నిర్వహిస్తూ ఆర్థిక అసమానతలు లేని సోషలిస్టు సమాజం కోసం కృషి చేస్తోందని అన్నారు. కమ్యూనిస్టు పార్టీ చీలిక వల్ల కమ్యూనిస్టులకు కొంత నష్టం జరిగినప్పటికీ ప్రజల హక్కుల కోసం సమరశీల పోరాటాలు నిర్వహిస్తుందన్నారు. వంద సంవత్సరాల సందర్భంగా చీలిపోయిన కమ్యూనిస్టులు ఐక్యమైతే పాలక పార్టీలు ప్రత్యామ్నాయ పార్టీగా మారుతుందన్నారు. జిమ్మిక్కులు చేసి మూడోసారి అధికారం చేపట్టిన మోడీ ప్రభుత్వం మళ్లీ జమిలీ ఎన్నికల కోసం పార్లమెంట్లో బిల్లు తీసుకురావడాన్ని సిపిఐ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని అన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని ధ్వంసం చేయడం కోసమే ఒకే దేశం ఒకే ఎన్నిక అనే అంశాన్ని తెర మీద తీసుకురావడం జరిగిందన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మతోన్మాద విధానాలను అమలు చేయడమే కాకుండా రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న బీజేపీయేతర ప్రభుత్వాలను పడగొట్టి తమ ప్రభుత్వాలను ఏర్పరచుకునేందుకు అనేక కుట్రలు చేసిందని ఆరోపించారు. సిపిఐ ఏర్పడి వంద సంవత్సరాలవుతున్న సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాల మైదానంలో ఈ నెల ముప్పైన బహిరంగ సభను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం మాట్లాడుతూ సిపిఐ వంద వసంతాల సందర్భంగా నిర్వహిస్తున్న బహిరంగ సభకు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు. డిసెంబర్ ముప్పైన జరిగే సిపిఐ బహిరంగ సభకు సిపిఐ శ్రేణులతో పాటు కమ్యూనిస్టు అభిమానులు నూతన ఉత్తేజంతో తరలిరావడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. విలేకరుల సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పల్లా నరసింహారెడ్డి, సీనియర్ నాయకులు మల్లేపల్లి ఆదిరెడ్డి, ఉజ్జిని రత్నాకర్రావు, జిల్లా సహాయ కార్యదర్శి లొడంగి శ్రవణ్ కుమార్, కార్యవర్గ సభ్యులు పబ్బు వీరస్వామి, are Anjachari, Bantu Venkateswarlu, Bolguri Narasimha, Tirpari Venkateswarlu, పట్టణ కార్యదర్శి గాదెపాక రమేష్, కెఎస్ రెడ్డి తదితరులు ఉన్నారు.
పోకడకు నిదర్శనం. రాష్ట్రాల యొక్క ప్రతిపత్తిని ధ్వంసం చేయడానికి ఒక ప్రయోగం చేస్తున్నారు. ఇలా గతంలో ఒకేసారి ఎన్నికలు జరిగినప్పుడు కూడా రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రాల ఆర్థిక, రాజకీయ, సామాజిక సమస్యలు ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఈ భారతదేశంలో శాసనసభ, పార్లమెంటు కలిపి ఉమ్మడి ప్రణాళిక పెట్టడానికి ఏమాత్రం అవకాశం లేని పరిస్థితి వల్ల కనబడుతూ ఉంది. గతంలో కొద్ది రోజులు కలిసి ఉన్నమాట వాస్తవం. తర్వాత ఈ చిన్న రాష్ట్రాలు ఏర్పాటైన తర్వాత మరి ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు ఉంటుందని గ్యారంటీ లేని పరిస్థితి కనబడతా ఉంది. ఈ పాలకులే ఈ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించడం, పార్టీ ప్రభుత్వాలను పడగొట్టడం. ఇప్పుడు ప్రజల ద్వారా ఎన్నుకోబడిన మొట్టమొదటి, అసలు ఎందుకు వచ్చినాయి ఈ తేడాలు? కేరళలో మొట్టమొదట కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వం ఏర్పడేది నంబూద్రిపాద్ గారి నాయకత్వాన్ని. ఆ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు పనిచేయకుండా కేంద్ర ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని రద్దు చేసింది. అట్లా ఎవరు అధికారంలో వస్తే వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలను రద్దు చేయడం, మళ్ళీ ఎన్నికలు పెట్టడం, తద్వారా ఈ ఈ సిస్టమ్ పోయింది. ఈ సిస్టమ్ పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ రకంగా పెట్టడం అనేది అంత తేలికగా సాధ్యమయ్యే సమస్య కాదు. అయితే వీళ్ళు ఏంటంటే ఈ కేంద్రం జిమ్మికులతో మొన్న మూడోసారి అధికారంలోకి వచ్చింది. ఆయన ఊహించినట్టుగా టూ థర్డ్ మెజార్టీ వస్తుందని భావించాడు నరేంద్ర మోడీ గారు. నిజంగా ఈ భారతదేశ ప్రజల యొక్క అదృష్టం అనుకోండి, ఆ టూ థర్డ్ మెజార్టీ రాకుండా నిరోధించి ఆయన ఇష్టారాజ్యం చేయకుండా భారతదేశ ప్రజలు నిరోధించగలిగారు. ఆయనకు బలమైన రాష్ట్రాల్లో ప్రతిష్ట కోల్పోయినాడు, సీట్లు తగ్గిపోయినాయి. ఇవాళ చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ గారుల దయా దాక్షిణ్యంతో ఇవాళ కేంద్రంలో ప్రభుత్వం నడిపే స్థితిలో ఉందనేది స్పష్టం. ఆయన ఏకచక్రాధిపత్యం చేయడానికి అవకాశం లేదు. వీళ్ళు కూడా ఇవాళ గతంలో లౌకికవాదం గురించి చాలా మాట్లాడిన నాయకులే. సరే, ఇవాళ ఏ మేరకు వాళ్ళకు మద్దతు ఇస్తారు, ఎప్పటి వరకు ఆయనతో ప్రయాణం చేస్తారు, ఇవన్నీ పరిశీలించవలసిన అంశాలు. అయితే ఇవాళ నిన్ననే మరి బిల్లు ప్రవేశపెట్టి పార్లమెంటు, రాజ్యసభ, లోకసభ ఈ రెండు జాయింట్ కమిటీకి నివేదించే నివేదించడం అనేది జరిగింది. సరే, ఇది చర్చ జరిగిన తర్వాత ఒక ఆరు నెలల సంవత్సరం దాని మీద చర్చ జరిగి ఈ లోపల మరికొంతమందిని వాళ్ళు సమీకరించడం సమీకరించుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. కానీ వాళ్ళ జమిలీ ఎన్నికల వల్ల వచ్చే రాష్ట్రాలకు వచ్చే ఇబ్బందులు అన్ని రాష్ట్రాలు కూడా మరి ఆలోచించి చైతన్యయుతంగా మరి అని అనేక పార్టీలు మరి చైతన్యం చేసి ఆ జమిలీ విధానాలకు వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సి చేయాల్సిన అవసరం ఉంది. ఆ బిల్లును అడ్డం పెట్టి ఓడించాల్సిన అవసరం ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ జమిలీ ఎన్నికలకు సంపూర్ణంగా మేము వ్యతిరేకిస్తున్నాం. అట్లాగే అనేక వామపక్ష పార్టీలు, ఇతర పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఇండియా కూటమిలో కూడా అన్ని పార్టీలు కూడా ఈ జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తున్నాయి.
పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాలు వంద సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా డిసెంబర్ ముప్పైన ఎన్జీ కాలేజీలో జరిగే బహిరంగ సభ గురించి ముందస్తుగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతూ ఉంది. నల్లగొండలో పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించబడతా ఉంది. దీనికి ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా మరి కార్యక్రమాలు దీని ఏర్పాటు కొనసాగుతూ ఉన్నాయి. అందువల్ల రేపు జరిగే ఈ బహిరంగ సభకు పెద్ద ఎత్తున ప్రజలు కానీ పార్టీ శ్రేణులలో నూతన ఉత్సాహంతో ఈ బహిరంగ వంద సంవత్సరాల సందర్భంగా పెద్ద ఎత్తున ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా మరి ఉత్సాహపూరితంగా పార్టీ శ్రేణులంతా కూడా పాల్గొంటూ ఉంది. దీనికి అందరూ కూడా సహకరించాల్సిందిగా, అదేవిధంగా మీ వైపుకి వెళ్ళి పత్రికా మిత్రులు కానీ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా మరి సహకరించవలసిందిగా సిపిఐ జిల్లా పక్షాన మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి ప్రెస్ మీట్.